ఈరోజు ధ్రువ మహారాజు చరిత్ర మనం వినబోతున్నాం. నిజానికైతే ఇక్కడ మీకంటే మీ పిల్లలు ఉంటే బాగుండేది రోజు. అంటే వాళ్ళ లోపల ఈ కథ ఇప్పుడే నాటుకుని ఉంటే ఇక మనం పెద్దగా అయిన తర్వాత మనం వాళ్ళ గురించి బాధపడే అవసరం మనకు ఉండేది కాదనమాట. కాబట్టి మనం ప్రయత్నం చేద్దాం. ఇంటికి పోయినాక మన పిల్లలతో ఈ విషయం చెప్పే ప్రయత్నం, మీకు తెలుసు అయినా స్మరణ చేస్తున్నాను నేను. మనకు స్వయంభూ మనువు ఉండేవాడు. ఆయన యొక్క భార్య పేరు శతరూప. వాళ్లకు ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. ఇంతవరకే కథ జరిగిపోయింది. అది మనం తర్వాత మళ్ళీ ఎప్పుడైనా మిగతా వాళ్ళకి గుర్తు చేద్దాం. ఆ ఇద్దరు అబ్బాయిల్లో ఒక అబ్బాయి పేరు ప్రియవ్రతుడు. రెండో అబ్బాయి పేరు ఏం పేరంటే, ఇప్పుడు ఈరోజు మనకు కావాల్సిన వ్యక్తి ఆయన ఎవరు అంటే ఉత్తానపాదుడు. ఉత్తానపాదుడు. ఈ ఉత్తానపాదుడికి ఇద్దరు భార్యలు. పెద్ద ఆమె పేరు సునీతి. చూడండి, పేరు కూడా ఎట్లా పెట్టాలి మనం పిల్లలకు. రకరకాల పేర్లు పెడుతున్నా పేరు ఒక అర్థం ఉండాలి. నా పేరు పెట్టారు మా నాన్నగారు అరిందం కుమార్ అని పెట్టారు. చాలా మంది అడుగుతారు, సార్ ఇది తప్పు రాస్తున్నారు పేరు మధ్యలో వి పెట్టండి అరవింద్ కుమార్ ఉంటుంది అని చెప్పేసి. కాదయ్యా అని ప్రతి ఒక్కరికి ఇప్పటికి ఎన్ని వేల మందికి చెప్పాను సమాధానాన్ని. సార్ ఏంటి సార్ ఇది లేదు అని, ఒక్కసారి కృష్ణ సహస్రనామాలు తీయండి అయ్యా, కృష్ణుని సహస్రనామాలు తీయండి, రాముని యొక్క గుణాలు తీయండి, రామాయణం తీయండి. దాంట్లో రామునికి ఏముందంటే అరిందమాయ నమః అని ఉంది రామునికి. కృష్ణునికి ఏముంది? అరిందమాయ నమః ఉంది. హానా ఆ అంటే అది కూడా చెప్పాలి మళ్ళీ నేను. ఆ మా నాన్నగారు ఎందుకు పెట్టారంటే అరిందముడు అంటే అరి అంటే శత్రువులు. మీకు శత్రువులు ఉన్నా సార్? ఎస్, అందరికీ ఉంటారు. ఇక్కడ ఉన్నారు లోపట. మా నాన్నగారు చూశారా, నాకు ఇప్పుడు అనిపిస్తుంది, ఆహా మా నాన్నగారు ఎంత ఆలోచించి పెట్టారో. కానీ ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాలి. అందరూ మన బ్యాంకుకు పోతే సార్ ఇది అర్థమైతే లేదు చెప్పండి సార్ ఏంటి అంటే, అప్పుడు చెప్పిన అరే ఇంత అర్థం ఉందా, ఇట్లా ఎంతమందికి చెప్పానో అర్థం. అప్పుడు వాళ్ళు దాన్ని సరి చేసుకుంటున్నారు. ఏంటంటే ఓహో మాలో కూడా ఈ దొంగలు ఉంటాయి కదా, దాన్ని సరి చేసుకోవాలి. అంతకుముందు ఆ బ్యాంకులో ఉన్నటువంటి వాళ్ళు, ఆ ఆఫీసరు ఏదో విషయం పోతే విసుక్కున్నాడు. ఎప్పుడు ఇది విన్నాడో, సార్ ఇప్పుడు అర్థమైంది సార్, విసుకోకూడదు సార్ అంటే చూసారా ఇలా మార్పు వచ్చిందా లేదా చెప్పండి. కాబట్టి ఈ విధంగా మనం అడుగడుక్కు అడుగడుక్కు మనం పేర్లు అందుకు పెట్టాలి. కాబట్టి ఆయన ఉత్తానపాదుడికి ఇద్దరు భార్యలు, పెద్ద ఆమె పేరు సునీతి, చిన్న ఆమె పేరు సురుచి. ఇది అర్థమైపోయింది మీకు. సురుచి. ఎవరైతే ఈ యొక్క నాలుకకు రుచికి అలవాటు పడతారో అయిపోయింది వాళ్ళ జీవితం, అక్కడికే క్లోజ్. గుర్తుపెట్టుకోండి. ఇష్టం వచ్చినప్పుడు మాట్లాడితే నాలుక, దెబ్బలు తినేది ఎవరు? వీపు. మాట్లాడేది అది. కాబట్టి ఇష్టం వచ్చినప్పుడు రకరకాలుగా రుచి కొరకు రకరకాలుగా దాంట్లో ఎన్నెన్ని వేసుకుంటుందో, మసాలాలు ఆయిల్స్ ఎన్ని వేసుకుంటుందో, కానీ బాధపడేది ఎవరు? కడుపు. కాబట్టి నాలుకను ఎవరైతే కంట్రోల్లో నియంత్రణ పెట్టుకుంటారో వాళ్ళు ప్రపంచాన్ని జయిస్తారనే విషయం పెద్దవాళ్ళు మనకు చెప్పారు. ఆమె సురుచి, ఈమె సునీతి. ఈ వాళ్లకు ఈ సునీతికి ఒక కొడుకు, ఆయన పేరే ధ్రువుడు. ధ్రువుడు. సురుచికి ఒక కొడుకు, ఆమె పేరు ఉత్తముడు. పేరు బ్రహ్మాండంగా పెట్టింది ఆ తల్లి, నిజానికైతే ఉత్తముడు అని పెట్టింది.
కానీ ఆమె పేరు సురుచి అనే విషయం మనం మర్చిపోవద్దు అనమాట. మీకు తెలుసుగా చెప్పేది మా పాత కథలే కదా. ఇద్దరు భార్యలు ఉంటే ఎవరి మీద ఎక్కువ ప్రేమ ఉంటుందంటే చిన్న భార్య మీదనే సహజం అది. అట్లా ఆయన కూడా తప్పదు అది. ఆయన కూడా అందరు లాంటి వ్యక్తి కదా. చిన్న భార్య మాత్రమే కాదు, చిన్న భార్య కొడుకు మీద కూడా ప్రేమ ఉంది. కానీ పెద్ద కొడుకు మీద ప్రేమ ఉంది, పెద్ద భార్య మీద ప్రేమ లేకపోవచ్చు, కొడుకు మీద మాత్రం తప్పకుండా ప్రేమ ఉంటుంది. కొడుకు ఎవరంటే సాక్షాత్తు ఈ భర్త రూపమే కొడుకు రూపం తీసుకుంటాడు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎవరైనా కొడుకులు ఇబ్బంది పెడితే అనుకోవాలన్నమాట, అంతకుముందు జన్మలో శత్రు, ఆ శత్రుత్వాన్ని తీర్చుకోవడానికి కొడుకు రూపంలో వస్తాడట. అది కూడా అవకాశం ఉంది అనమాట. మనం బాధపడుతూ ఉంటాం, ఏం చేయాలి సార్ వీడు నన్ను ఇది చేస్తున్నాడు అంటే అంతకుముందు నువ్వు చేసిన పని ఉంది ఆయన అని చెప్పేసి అది తీర్చుకోవాలి కదా అట్లా అని చెప్పేసి. కానీ అందరు అట్లా ఉండరు, సమాజంలో ఇట్లా ఉంటారు. కాబట్టి ఆ విధంగా వీళ్ళు పిల్లలు కొద్దిగా పెద్దగయ్యారు. అప్పుడు వీళ్ళ వయస్సు ఎంత అంటే 5 సంవత్సరాలే, చిన్న పిల్లలు పాపం, మరీ పెద్దగా ఏం కాలేదు. అప్పుడు ఒకసారి ఆ సురుచి కొడుకు వచ్చేసి ఏం చేసిందంటే, ఉత్తముడు ఎవరు ఉత్తానపాదుడు, ఆయన ఒక సింహాసనంలో కూర్చుంటే ఆ తొడ మీద వచ్చేసి ఆ పిల్లవాడు ఎవరు సురుచి కొడుకు వచ్చి కూర్చున్నాడు. కూర్చుంటే తండ్రి తొడ మీద కూర్చుంటే తండ్రికి ఎంత ఆనందమో, పిల్లవానికైతే సామ్రాజ్యం వెళ్ళినట్టు ఆనందం పిల్లవానికి, ఓ మా నాన్నగారి దగ్గర కూర్చున్నానని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. అప్పుడు లోపలికి వెళ్ళి వీడు వచ్చాడు, ఎవడు ధ్రువుడు, పెద్ద భార్య కొడుకు వచ్చాడు. వచ్చి చూసి వానికి కూడా అనిపిస్తుంది, పిల్లవాడే కదా నేను కూడా కూర్చోవాలని చెప్పేసి పోయి కూర్చోపోతే వెంబడే ఈ రాజు పక్కన ఆమె ఉన్నది ఎవరు సురుచి ఉంది, సునీత లేదు. ఆమెకు భయం కాబట్టి, ఆమె అంటే ఈయనకు భయం, ఈయనంటే ఆయనకు భయం కాదు, ఆమె అంటే ఆయన అంటే ఈయనకు భయం. ఒక్కసారి పిల్లవాడిని నెట్టేశాడు కింద పడి, పాపం చిన్న పిల్లవాడు కింద పడి అర్థం కాదు ఎందుకు నెట్టేశాడు నాన్నగారు. అప్పుడు లేచి చూస్తే కళ్ళకెళ్ళి నీళ్లు కారుతున్నాయి ఆ బాధకు. అప్పుడు సురుచి అంటుంది, ఒరే నాయనా ఇక్కడ కూర్చోవాలంటే నీవు అదృష్టవంతుడు కావాలరా. ఏం అదృష్టం తెలుసా, నువ్వు నా కడుపులో పుట్టింటే ఆ అదృష్టం నీకు వచ్చేదిరా. పొరపాటున నీవు సంతి అంటారా సవితి అంటారా ఏమంటారు, ఆమె కడుపులో పుట్టావు కదా కాబట్టి నీకు అదృష్టం లేదు పోరా అని చెప్పి ఆ పిల్లవానికి ఏమర్థమవుతుంది, 5 సంవత్సరాల పిల్లవానికి ఏడ్చుకుంటూ ఎవరి దగ్గరికి పోయాడు, ఎవరి దగ్గరికి పోతారు, అమ్మ దగ్గరికి పోయాడు. అమ్మ దగ్గరికి పోతే ఇక్కడ మనము స్త్రీల యొక్క రకరకాల ఎట్లా ఉంటుందో దృష్టికోణం అర్థం చేసుకోవాలి. ఇంకోరైతే వెంబడే ఫైటింగ్కి వస్తారు, ఏమే నా కొడుకుని నీవు నెట్టేస్తావా అని చెప్పేసి. ఆమె సునీతి, ఆమె మాటలో చేతలో కూడా ఎంతో అద్భుతం ఉంటుంది. కాబట్టి ఆమె దగ్గర తీసుకొని, ఏం నాన్న నీకు చిన్నమ్మ దొబ్బేసిందా, చిన్నమ్మ దొబ్బేసినందుకు చిన్నమ్మ మీద కోపం వస్తుందా, కోపడద్దురా, పినతల్లి అన్నా తల్లి అన్నా ఒకరేరా, తల్లి పాఠం చెప్తున్నదమ్మా. పిల్లవాడు ఇంటికి వచ్చినప్పుడే ఏడుస్తాడు, ఏడుసరికల్లా తల్లి మనసు తండ్రి మనసు కరిగిపోయి ఎవరు కొట్టారు, స్కూల్లో టీచర్ కొట్టారు, పద పోదాం ఇప్పుడే పోదాం అని చెప్పేసి ఓ పెద్ద రామాయణం. కానీ ఒక్కసారి ఆగి ఎందుకు కొట్టారు, ఏంటి, నువ్వేమైనా తప్పు చేశావా అడిగే పరిస్థితి. అప్పుడు పిల్లవానికి ఏమవుతుందండి, ఓ ఇంకా నాకు ఏమైనా సరే మా అమ్మ నాన్నలు వస్తారు, వానికి చదువు వస్తుందా అండి?
కనీస గుణాలు కూడా రావు. కాబట్టి తల్లిదండ్రులు గమనించాలమ్మా. ఏ ఉపాధ్యాయులు ఎవరు ఉంటారు, నేను కాదను. ఇప్పుడు 5,000 సమానంగా ఉంటాయా? ఎక్కడో ఇబ్బంది అవుతుంది, కాదని కాదు. కానీ సాధ్యమైనంత వరకు 99% ఏంటంటే పిల్లవాడు చెడు మార్గంలో పోతుంటే పట్టి లాగకపోతే రాడు పిల్లవాడు. మనం చిన్నప్పుడు దెబ్బలు తినలేదమ్మా? దెబ్బలు తిన్నందుకే ఈరోజు మనం ఈ విధంగా ఉన్నాం. కానీ మన పిల్లలకు దెబ్బ పడనిస్తున్నామా? దెబ్బ కాదు, మాట పడనిస్తలేము. అమ్మో నా పిల్లవాడు, నువ్వెంత సుకుమారంగా పెంచుతావో వాని జీవితం అంతా సర్వనాశనం చేసినట్లే గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఆమె చెప్పింది, నాన్న అట్లా కాదు. ఏం చెప్పింది ఆమె? ఇంకోటి చెప్పింది, మరి పిన్న తల్లి, నీవు ఆ శ్రీహరిని ప్రార్థన చేయిపో, చేస్తే కనీసం నెక్స్ట్ వచ్చే జన్మలో నా కడుపులో పుడతాయేమో నీవు అని చెప్పింది. ఆహా, ఎంత మంచి మార్గం చూపించిందిరా మీ పిన్న తల్లి. చూసారా, ఈ తల్లి, ఇది సునీతి మాట, అది సురుచి మాట, ఇది సునీతి మాట అని చెప్పేసి, నాయన నీవు ఉండకిగా, నీ వెంబడి నారాయణుని యొక్క తపస్సు చేసి వెళ్ళిపోవు అని చెప్పేసి. 5 ఏళ్ల పిల్లవాడండి. ఎప్పుడైతే అంటే నేను పోతే నారాయణుడు కనబడతాడా, నీ ప్రయత్నం చేయి నాన్న. అయిపోయి అట్లే బయటికి పోతున్నాడు అండి, ఏదో సినిమాకి పోతున్నట్లు బయటికి వెళ్ళిపోతున్నాడు. ఎక్కడ పోతున్నాడో తెలియదు, ఎట్లా ప్రార్థన చేయాలో తెలియదు, తపస్సు తెలియదు, ఏం తినాలో ఏం అర్థం కాదు, పోతున్నాడు. ఆ పిల్లవాని దృష్టి ఎక్కడ ఉంది? నేను నారాయణుని పట్టుకోవాలి, నారాయణుని కాళ్ళు పట్టుకోవాలని చెప్పేసి భగవంతుని కాళ్ళు పట్టుకోవాలని బయలుదేరాడు. బయలుదేరి పోతూ పోతూ ఉంటే మళ్ళీ మధ్యలో కూడా గురువు గారు వచ్చారు. చాలామంది గురువు అనే పదాన్ని సులభంగా వాడతారమ్మా, వాడకూడదు, గుర్తుపెట్టుకోండి. గురువు అంటే ఆయన, గురువు అంటే మనకంటే పెద్ద ఆయన, మనం లఘువు, మనం చిన్నవాళ్ళం, గుర్తుపెట్టుకోండి. గురువుకు ఆ స్థానం ఇవ్వాలి కాబట్టి ఆ గురువు గారు ఎవరు? నారద మహర్షి వచ్చాడు. ఒరే నాన్న, ఇక్కడికి పోతున్నావు నువ్వు? నేను అక్కడికి అడవికి పోతున్నా. ఎందుకురా? నేను నారాయణ పట్టుకోవాలి. ఒరే నాయనా, ఎంతో మందికి గడ్డాలు పెరిగిపోయినాయిరా తపస్సు చేసి ఆయన కనబడలేదు ఎవరికి, నీవికేం కనబడతాడు నాయన? లేదండి, నేను ఎట్టి పరిస్థితిలో సాధిస్తాను అంటే పరీక్ష పెట్టాడు. ముందు పరీక్షలో నెగ్గాడు వాడు. నెగ్గిన తర్వాత అప్పుడు చెప్పాడు అనమాట, నాయన నీకు ఒక మంత్రం ఇస్తున్నారా, అది ద్వాదశాక్షర మంత్రం, అందరు మనసులో పెట్టుకోవచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ. దీంట్లో 12 అక్షరాలు ఉంటాయమ్మా. ఇది మన పిల్లలకు నేర్పాలి, ఇది మన లేకపోతే లాభం, గుర్తుపెట్టుకోండి. ఆ మంత్రం ఇచ్చి, నాన్న నీ వెళ్ళి ఇక్కడ దగ్గరలోనే యమునా నది ఉంటుందిరా, కాబట్టి యమునా నది ఒడ్డులో నీవు అక్కడ స్నానం చేసి నీవు తపస్సులో ప్రారంభించు అని చెప్పేసి. 5 సంవత్సరాల పిల్లవాడు, అడివంటే తెలియదు, తిండి ఎక్కడ దొరుకుతుందో తెలియదు, వెళ్ళిపోయాడండి. అంటే మన పిల్లలకు చిన్నప్పుడే మనం అటువైపు దృష్టి పెట్టగలిగితే, లక్ష్యం వైపు దృష్టి పెట్టించగలిగితే, మనం ముందే ఫిక్స్ చేస్తాం, నువ్వు డాక్టర్గా, అప్పుడే ఎందుకు డాక్టర్ వాడు, ముందు మార్కులు మంచిగా రాని మొట్టమొదటి వానికి. తర్వాత మనము ఒకటి గుర్తుపెట్టుకొని, మనలో లేని, ఇంతకుముందు కూడా చెప్పాను, మళ్ళీ మీరు అప్పుడు లేరు కాబట్టి చెప్తాను, గుర్తు చేస్తున్నాను. మనలో లేని గుణాలు పిల్లల్లో మీరు కోరకుండమ్మా. మీరు ఉదయం 6 గంటలకు లేవరు, ఏ నువ్వు ఉదయం 5 గంటలకు లేవాలరా, వాళ్ళు లేస్తాడా? ముందు మీరు లేవండి. కాబట్టి మీరు ఏవైతే మంచి గుణాలు పిల్లల్లో కోరుకుంటున్నారో ముందు మనలో రావాలి. కాబట్టి పిల్లలకు ఆదర్శం ఎవరంటే, మోడల్ ఎవరంటే తల్లి తండ్రేనమ్మా.
మీ చేతిలో 18 గంటలు, ఒక 6 గంటలేమో స్కూల్లో ఉంటాడు అంతే, మిగతా టైం అంతా మీ చేతిలో ఉంటాడు. కాబట్టి మనం ఎంత సమయమో ఎంతవరకు, ఇది 10th class వరకేనమ్మా, తర్వాత అక్కర్లేదు. 10th క్లాస్లో వాడు పూర్తిగా తయారైపోతాడు, శిలలాగా శిల్పంలా తయారైపోతాడు వాడు 10th class వరకే. 10th అయిన తర్వాత అవసరం లేదు, వానికి విచక్షణ జ్ఞానం వస్తుంది, వాడు వెళ్ళిపోతాడు. కాబట్టి 10th class వరకు మనం జాగ్రత్తగా పడకుండా చిన్న వయసులో తీసుకుపోయి హాస్టల్లో పడేస్తున్నాం మనం. మన ఇబ్బందులు మనకు ఉండొచ్చు కాదు, ఎవరికి సంపాదన, వాడు చెడిపోతే ఇంకా సంపాదన ఎవరికమ్మా, నాకు అర్థం కాదు. కాబట్టి ఇక్కడ ధ్రువునికి అటువంటి ఆలోచన వచ్చి వెళ్ళాడు, యమునా నదిలోకి వెళ్ళాడు, స్నానం చేశాడు, తపస్సు చేస్తూ కూర్చున్నాడు. అక్కడ ఏం దొరుకుతాయి అడవి లోపల? ఆకులు, అలాలు, మావులు, కాయలు ఉంటాయి, అవి తినుకుంటూ చేశాడు. అట్లా ముందు ఒక నెల స్టార్ట్ అయింది. నెక్స్ట్ తినడం బంద్ చేశాడు, కేవలం నీళ్లు తాగడం మొదలుపెట్టాడు, నీళ్లు కూడా బంద్ చేశాడు. నెక్స్ట్ వాయు భక్షణం, గాలి మాత్రం పీల్చుకుంటూ అది కూడా బంద్ చేశాడు. అది కూడా ముందు 3 రోజులకు ఒకసారి. నెక్స్ట్ ఇది అందరికీ సాధ్యం కాదు, ప్రాణాయామం వల్ల వస్తుంది, అది అందరికీ సాధ్యం కాదు. మనం ఎంబడి ప్రాక్టీస్ చేస్తే మనం కింద పడిపోతాం, గుర్తుపెట్టుకోండి. మనం కొద్దిసేపు లేకపోతే, వాయువు లేకపోతే చూసాం మనం ఎంతమందికి ఇబ్బంది అయింది కరోనా లోపల. వాయువు అది వాయువే, అది వేరే ఏం కాదు, గుర్తుపెట్టుకోండి. కొద్ది ఆగేసరికల్లా మనకు వెంటిలేటర్, ఆ పెద్ద తర్వాత ఇంకా వేరే లేటర్ అయిపోతుంది మన పరిస్థితి. కాబట్టి ఆ విధంగా భగవంతుడు ఆ ధ్రువుడు ప్రయత్నం చేస్తూ చేస్తూ చివరికి ఏ పరిస్థితికి వచ్చాడంటే వాయువును కూడా వదిలేసేసి కేవలం కాలు యొక్క బొటన వేలు మీదనే నిలబడి, ఒకటే కాలు మీద నిలబడి ఆయన స్వామిని ప్రార్థన చేస్తున్నాడు. చేసినాక అప్పుడప్పుడు కాలు నొప్పి అయిందట ఆయనకు. కాలు మారుస్తూ ఉంటే ఎప్పుడైతే కాలు మార్చాడో అటువైపు బరువు కట, ఆయన బరువు, ఆ తపస్సు బరువుకు భూమి అందరికీ ఒరిగిపోయిందట. ఒరిగిపోయేసరికల్లా అందరు దేవతలు వాళ్ళందరూ గోలపెట్టి ఏమైంది ఏమైందని చూస్తే పిల్లవాడు వెంబడి ఎవరి దగ్గరికి పోవాలి? ఫస్ట్ ఇంద్రుని దగ్గరికి పోవాలి. ఇంద్రుని పని ఏంటి? తపస్సును భగ్నం చేయాలి, ఆయన పని అదే. ఎందుకంటే ఆయన సీటు పోతుంది, ఆయన బాధ. ఎప్పుడు ఇంద్రుని దగ్గర పోతే ఆయన అట, ఇది నేను పెద్దవాళ్ళు అంటేనేమో ఎవరినో పంపించి వాళ్ళ యొక్క తపస్సు భంగం చేస్తా, ఆ చిన్న పిల్లవాడికి ఎవరిని పంపాలేను, ఎవరి మాట వినే పరిస్థితిలో ఆ పిల్లవాడు చాలా మొండిగా గట్టిగా ఉన్నాడు ఆ పిల్లవాడు. మంచి విషయంలో మన పిల్లలు మొండిగా ఉండాలమ్మా, మంచి విషయాల్లో, చెడ్డ విషయాల్లో పట్టు వదిలిపెట్టాలి. ఇది మనం అలవాటు చేయాలి పిల్లలకు. అప్పుడు ఆ విధంగా అయిన తర్వాత సాక్షాత్తు శ్రీమన్నారాయణ దగ్గరికి పోయిందట. స్వామికి నీవే దిక్కు, ఇంకెవరు లేదు అని చెప్పేసి. అప్పుడు ఆయన అన్నాడట, తప్పకుండా మీరేం చింత చేయకండి అని చెప్పేసి ఆయన రావడము, వచ్చిన తర్వాత ఆయన దర్శనమైంది. ఎట్లయింది? శుక్లాంబరధరం విష్ణు. ఇది గణపతి ప్రార్థన కాదు, విష్ణు ప్రార్థన మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్. ఇవన్నీ ఎందుకంటే నిన్ను కూడా స్వామి విఘ్నాలన్నీ తొలగిపోవడానికి. నెక్స్ట్ అగజానన పద్మార్కం, ఇది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఆ విధంగా విష్ణు రూపం వచ్చేసరికల్లా ఈ పిల్లవాడు అప్పుడు కళ్ళు తెరిచి చూశాడు. చూసిన తర్వాత ఆహా స్వామి కనబడ్డావా, స్తోత్రం చేయనికి వస్తలేదు పిల్లవానికి. చూసి విచిత్రం, ఏం చేయాలో స్తోత్రం, చిన్న పిల్లవాడు కదండి పాపం, 5 సంవత్సరాల పిల్లవాడు. అప్పుడు ఎప్పుడైతే స్వామి యొక్క చెయ్యి ఆ పిల్లవాడి మీద పడిందో వానికి విద్యలన్నీ వచ్చేసినాయట. అంటే మంచి వాళ్ళు, పెద్దవాళ్ళు, భాగవతులు మన ఇంటికి వస్తే మనం ఏం చేస్తామంటే పిల్లల్ని లోపడేసి తాళం వేస్తాం రూమ్లో, ఎందుకంటే వాళ్ళ చదువు పాడైపోతుందని. మన కర్మ అది. వాళ్ళకి పరిచయం చేయండి, వాళ్ళతో కూర్చోబెట్టండి, వాళ్ళు ఎన్ని విషయాలు చెప్తారో మనం చిన్నప్పుడు చూడలేదా? కాబట్టి అది నేర్చుకోవాలి మన పిల్లలకు, మనం నేర్పాలి. కాబట్టి అట్లా చెయ్యేసేసరికల్లా మొత్తం చదవండి. నా అప్పుడు అడిగాడు, స్వామి అరే నాన్న నీకేం కావాలరా? నాకేం కావాలండి, నాకు పెద్ద పదవి కావాలి. అరే పెద్ద పదవి అంటే ఏందిరా తెలియదు వానికి. పెద్ద పోస్ట్ కావాలంటే అది ఒకటే వచ్చింది. పెద్ద పోస్టుతో నేను మా ఇంటికి పోతే ఆగో మా నాన్న ఉన్నాడు కదా, ఆయన నన్ను తొడ మీద కూర్చోబెట్టుకుంటాడు, అది వాని కోరిక, అంతకు మించి ఇంకేం లేదనమాట. నాన్న ఇప్పుడు పెద్ద పోస్ట్ ఇప్పుడు ఇవ్వను నీకు, నువ్వు ఇంటికి వెళ్ళిపో, నీవు మీ నాన్న యొక్క మనసు కూడా మారిపోతుంది, అందరి మీ మనసు మారిపోతుంది, ఇంటికి వెళ్ళిపో నీవు, కొంతకాలం నువ్వు రాజ్యపాలన చేయాలి, చేసిన తర్వాత చివరికి నేనే వస్తాను, నా వాహనం పంపిస్తాను నీకు, వాహనం మీద తీసుకెళ్ళి ఇక్కడ నిలబడతాను నేను. ధ్రువ మండలం ఉంది అక్కడ, ధ్రువ మండలం ఇప్పటికీ ఒక తార ఉంటుంది ఆకాశంలో గుర్తుపెట్టుకుంటే ధ్రువతార అంటారు, అది ఒక్కటి బాగా మెరుస్తూ ఉంటుంది అనమాట ధ్రువతార. ఆ ధ్రువతార ఎవరంటే ఈ ధ్రువుడే. కాబట్టి నువ్వు కొంతకాలం అయినాక నిన్ను తీసుకెళ్ళి ధ్రువమండలానికే నిన్ను పెద్ద చేస్తా అని చెప్పిన తర్వాత ఇంటికి పోతాడు. ఇంటికి పోయినాక అంతకుముందు వ్యతిరేకత ఉన్నటువంటి తండ్రి మనసు మారిపోయింది కదండి, వెంబడే వచ్చేసి కొడుకును ఆహ్వానించాడు. సురుచిలో మార్పు వచ్చింది. ఆ సురుచి కొడుకు ఉత్తముడు, వాడు చిన్నపిల్లవాడు, వానికి ఏం తెలుసు. కానీ ఈ విధంగా రాజ్యపాలన అంతా చేసి ధ్రువుడు చివరికి ధ్రువమండలంలో ఆయన సరిగ్గా పాలన పూర్తయ్యేసరికల్లా రెడీ ఉంది వాహనం బయట, టైం కూడా అయింది 1 o'clock ఇప్పుడు. కాబట్టి రెడీ వాహనం, దేనికి టైం అయింది? అన్నపూర్ణమాత కొరకు రెడీ అయిన సమయం కూడా. అయ్యా అన్నపూర్ణమాత రెడీ ఉందా లేదా తల్లి? నాన్న రెడీ ఉందా? ఆయన ఎవరు రెడీ పెట్టారు? మహానుభావుడు శ్రీనివాస్ గారు, ఆ దంపతులు ఎవరో వాళ్ళు మొత్తం మీద చాలా సంతోషం అమ్మ. ఈ విధంగా ధ్రువుని యొక్క కీర్తి అనేది చిరస్థాయి నిలబడింది. కాబట్టి పిల్లలకు మనము ఇవ్వాల్సినటువంటి వయస్సులో సంస్కారాలు ఇవ్వకపోతే ఎవరిది పాపమమ్మా? మనదే పాపం. మన తల్లిదండ్రులు పుణ్యాత్ములు కాబట్టి మనకు అంతో ఇంతో చెప్పారు ఈ భజన వ్యవహారం. ఇప్పుడు అది చెప్పకుండా ఎంతసేపు చదువు అంటే వానికి పాఠాలు వస్తాయేమో, జీవిత పాఠాలు రావు. కాబట్టి జీవిత పాఠాలు నేర్పాలంటే ఇప్పటి నుంచి గుర్తుపెట్టుకోండి, కనీసం వారంలో ఒక రోజు ఏదో దేవాలయానికి మన కుటుంబంతో వెళ్ళి, మన పిల్లలతో వెళ్ళి ఒక గంట సేపు కూర్చోండి. సాయంత్రం 6 నుంచి 7 ఎవరు టీవీ చూడకూడదు, 6 నుంచి ఎవరు కూడా పాఠాలు చదవకూడదు. పిల్లలు కూడా ఎక్కడ ఉండాలి? దేవాలయంలో ఉండాలి. అట్లా మధ్య మధ్యలో ఇట్లా ఇళ్లలో కూడా అద్భుతంగా ఈరోజు అద్భుతమైన విషయం, మామూలు విషయం కాదు ఇది. మొట్టమొదటి కార్యక్రమం మనందరి పరంగా ఒక ఇంట్లో చేసే కార్యక్రమం ఇక్కడ నుంచి మొదలవుతుందిగా. కాబట్టి ఏదన్నా మీరు భజన పెట్టుకోవాలనుకుంటే ఆదివారమే పెట్టుకోండి. ఎందుకు సార్ ఆదివారం అంటే చాలా మందికి లోపల భయం కూడా చేస్తుంది, అమ్మో ఆదివారమా, అయ్యో ఈ వారం మిస్ అయిపోతున్నామే. ఏం మిస్ కాదమ్మా, పొందుతున్నాం గుర్తుపెట్టుకోండి. జీవితమే మిస్ అయిపోతున్నాం మనం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు అదేనా ఇంకా ఆలోచన మనం చెప్పండి. కాబట్టి మనము మన ద్వారా ప్రయత్నం చేద్దాం, ఒకసారి మార్పు రాదు ఇది. ఇప్పటికే చాలా మందికి మీ ఇంట్లో కోపాలు వచ్చి ఉంటాయి, మీకు కాదు, ఇంట్లో కోపాలు వచ్చి ఉంటాయి. ఆదివారం కూడా ఈ కార్యక్రమాలకు పోవాలన్నా, వేరే కార్యక్రమాలకు పోవాలి, ఈ కార్యక్రమం పోవాలా అని చెప్పేసి. మనం స్థిరంగా ఉన్నాం, మనం బాగుపడదాం, మన కుటుంబాన్ని బాగుపడతాం. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.